మైసనా మైసనా ఇప్పుడు మన పని ఉంటే మైసనా మైసనా.
అబ్బా, ఇలా మంచి ఆహారం దొరికింది, తినుడయ్యల్లా.
కలలోనైనా కలగనలేదు మా తోటలో దయ్యం ఉందని.
Kannayya.
అమ్మా, మా ఫ్రెండ్ గాడు క్రికెట్ ఆడుకుని రమ్మన్నాడు, పో అన్న.
ఏంద్ర Kannayya, ఒక్క పూట బడిపెట్టింది బయట తిరగడానికి కాదు, ఎండలా ఇంట్లో ఊకొని ఉండడానికి.
అయ్యో అమ్మ, ఆడ ఎండ లేదే, వాళ్ళ ఇంటి ముంగట చెట్టు ఉంది, ఆ చెట్టు కింద ఆడుకుంటామే.
చెట్టున్నా వాళ్ళ ఇంటి ముంగట పెద్ద టెంట్ ఉన్నా ఎటు పోలేదు, చక్క ఇంట్లోనే ఉండు.
అమ్మా
మళ్ళేంటిరా?
అమ్మ, మా సారు హోంవర్క్ బాగా ఇచ్చిండే, ఒక డౌట్ ఉంది, మా ఫ్రెండ్ గారిని పోయి అడగత్తా.
అరే Kannayya, ఈ ఎండలు ఎటు పోలేదు, ఫోన్ ఉందియా? ఫోన్ చేసి అడుగు.
Kannayya,
ఏంటిదే మనిషినా?
అరే ఇలా మా నాన్న మామిడి తోటలో కావాలనమన్నారా, సోపతి కత్తావా?
నేనా అచ్చుడా? మా అమ్మ నన్ను తోలెత్తుదా, మా అమ్మని అడగాలి.
మరి అడుగురా, పోదాం, సోపతి ఉంటావు కొద్దిగా.
సరే సరే, ఒక నిమిషం అడుగుదా. అమ్మా అమ్మా అమ్మా, మహేష్ నచ్చిండు.
ఆ మహేష్, ఏంటిది?
ఏం లేదురా మక్క, తోటలో మా నాన్న కావాలనమన్నాడు, Kannayya తోలుకోతుంది వచ్చిన.
కన్నయ్యనా? కన్నయ్యనా? ఏ అద్దు మహేష్, ఎండ బాగా కొడుతుంది.
అయ్యో రామక్క, అక్కడ చెట్ల నిండా చల్లగా ఉంటుంది మంచిగా, ఏం కాదు తోలుకోవద్దా. ఒక్కొని కొద్దిగా భయం నాకు, Kannayya ఉంటే కొద్దిగా మంచిగా ఉంటుంది.
సరే పోను మహేష్, ఎప్పుడైనా మామిడికాయలు ఇస్తావుగా, సరే తోలుకపో.
ఇదేరా మన మామిళ్ళు.
ఇదే నాయే.
Kannayya ఊర్రా గుడిసే మంచిగా ఉందా?
అబ్బా మహేష్ అన్న, సూపర్ గుడి చేసినవే, పండు కూడా మంచిగా నిద్ర వస్తుంది.
మరి ఏమనుకున్నావురా, అందుకోసం వేసిన.
అబ్బా మహేష్ అన్న, గడ మామిడికాయ కింది కూలాడుతుంది.
ఆవురా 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 ఆవురా.
అబ్బా మహేష్ అన్న, మామిడికాయ మంచిగా ఉంది, తింటా.
రే ఏం తింటున్నావురా? మా డాడీ మొత్తం లెక్క పెట్టిండు, ఒక్కటి తక్కువ ఉతుకుతాను నన్ను.
అన్ని లెక్క పెట్టిండా? ఒకటి తింటే ఏమైంది?
మనం వచ్చింది తినడానికి కాదురా, ఓళ్ళు తినకుండా కావాలి వచ్చినాం, మర్చిపోకు ఆ విషయం.
ఛీ, హగు ఒకడ ఉంది.
అబ్బా ఈడ నూతుంది, మోటార్ వేసుకొని తాను చేద్దామే.
ఏంటిది తాను చేస్తావా? ఏమన్నా ఆడా చీపంత ఉక్కుతాడు ఇక. ఇప్పుడు మోటర్ వేయద్దు.
మోటార్ అయితే ఏమైతే ఎండ బాగా కొడుతుంది, మంచిగా తాను చేద్దాం.
మోటర్ వేసే హక్కు నాకు లేదు, మా నాన్నకే ఉంది మోటర్ వేసే హక్కు. నేను మోటర్ వేసిన అనుకో ఇంటికాడ ఉతుకుతుంది, నా పని అవుతుంది. చెప్పేది ఏంట్రా? అరే Kannayya తప్పుడు ఇక్కడ కూర్చోరా, ఇవరకు నాకు భయం పడుతుందంటే అటే ఉరుకుతున్నాను.
సరేనా మహేష్ అన్న, ఫోన్ ఇయ్యే.
ఫోనా? ఎందుకు ఫోను? బ్యాటరీ ఖరాబ్ అవుతుంది, బాగా వస్తుంది, ఇచ్చులేదు ఫోన్.
ఏ ఊకే ఫోన్ బ్యాటరీ ఎక్కడైనా ఖరాబ్ అయిద్దా? ఏ కొంచెం పొత్తుకొని తీయు.
ఏ లేదురా Kannayya, ఏది ఇచ్చులేదు, చప్పుడు ఇక్కడ ఉండు.
అబ్బా మహేష్ అన్న ఏంది ఏది ముట్టడి ఇత్తలేవు.
Come on, come on, cool, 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 cool.
Mahesh అన్న ఒకసారి తువాలి,
అవును, ఎందుకురా తువ్వాలా మరి?
కొంచెం పండుకుంటానే.
ఏ పనుకుని లేదు లేదు, ఎవరికైనా భయం పడుతున్నట్టే నేను ఎందుకు వచ్చిన?
అబ్బా మహేష్ అన్న గింత టార్చర్ పెడతావా నీ శోభకి వచ్చినందుకు?
ఏంటాచారా మనం వచ్చింది కావాలి ఉండదు, అందుకు కావాలి ఉండమంటే ఏదో కథలు పడుతున్నాను.
వీడికి వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఇంకా టెన్షన్ పెడుతున్నావు. నాకు టైం వస్తుందా?
ఏం టైం అవుతారా? ఇంటికి నాకు చాక్లెట్ కొనిస్తా, తిందు బాగు.
ఛీ మహేష్ అన్న, నేను ఇంకా చాక్లెట్ తినే పోరగా అన్నాయే. ఛీ ఏమున్నావంతా ఛీ. మహేష్ అన్న ఒక పర్సనల్ ఫోన్ చేసుకొని ఇస్తా, ఫోన్ ఇయ్యి ఒకసారి. ఇదైతే కాదనకే ప్లీజ్, ఒకసారి ఇయ్యే ప్లీజ్.
సరే పోనీగా తీసుకో, ఒకటే నిమిషం మాట్లాడు, ఎక్క మాట్లాడు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
అబ్బా Kannayya జంక్షన్లో ఎవరు ఉన్నారు, నాకే ఊరు లేరు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే Kannayya ఇక్కడ ఏమో కనిపిస్తుంది.
ఏముంది? ఏం లేదు. మహేష్ అన్న దయమే దయమే దయమే.
అబ్బో మైసన్న పెద్ద దయ్యమని దండిదని మనల్ని మింగెత్తుంది. అయ్యో మైసన్న
అవునరా Kannayya, పెద్దదేమరా. అయ్యో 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 రాకుండా అయిపోరా. అయ్యో
అబ్బా ఇలా మంచి ఆహారం దొరికింది, తినుడయ్యల్లా.
మైసన్న మైసన్న ఇంటికన్నా ఉంటావు నేను పట్టుకొచ్చినవేందే మైసన్న మైసన్న నువ్వు ఒక్కడి లేక నన్ను పట్టుకొచ్చినవేందే మైసన్న మైసన్న. ఇప్పుడు మన పని అయితే మైసన్న మైసన్న ఇంటికా ఉండి హోంవర్క్ రాసుకుంటా కానీ మైసన్న మైసన్న ఉత్తి పట్టుకొచ్చినవేందే మైసన్న మైసన్న. ఇప్పుడు మన పని ఉంటే మైసన్న మైసన్న. అయ్యో
కలలోనైనా కలగనలేదు మా తోటలో దయ్యం ఉందని. అయ్యో
అయ్యో బాలి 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 అయ్యో బాలి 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 మైసన్న పట్టొచ్చిందే ఈ గోస. అయ్యో బాలి బాలి బాలి
ఏ మంచిగా భయపడకుండా పాట పాడుతున్నా చెట్టు ఎక్కి దిగుండి మింగెత్తా.
అన్నా మింగతాడా అన్నా మింగతాడా అమ్మా అన్నా మింగతాడే అన్నా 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 అన్నా
ఆగు ఆగు పొట్టి పిల్లగా, ఆ డుమ్ము డుమ్మున్నాడు చూడు, ఆయన తింటా ఫస్ట్, తర్వాత నిన్ను తింటా. ఆగు ఆగు.
అయ్యో దేవ్ తిరగ్ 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 నువ్వు నేను దోస్తు దోస్తు ఏ పని చేయమని చేస్తాం మేము, ఏం పని చేయాలి చెప్పు.
ఆ మంచి క్వశ్చన్ వేసినావు, కిందికి దిగుండి బటర్ఫ్లై సాంగ్ డాన్స్ చేద్దాం.
అబ్బా ఈ దయ్యాలు కూడా అప్డేట్ అయినాయి. మంచిన పాయే డ్యాన్స్ చేద్దాం, ఇసి పెడతాడా పాపా నువ్వు దిగు ముందు.
ఇప్పుడు దయ్యం పాట పాడుతున్నా. దయ్యం దయ్యం
దయ్యం దయ్యం
దయ్యం దయ్యం
where are you going,
where are you going?
where are you going?
మడతట్ల going,
మామిడి తోటలకి ఎందుకు గోయింగ్?
మీ ఇద్దరిని తందుకోయ్.
మైసన్న. అయ్యో మైసన్న ఇది ప్రాంకే. అయ్యో
ప్రాంకా? దయ్యం కదా? అమ్మా నేను దయ్యం అనుకున్నా నిజాన్ని.
అయ్యో మైసన్న, గిప్పుడు దయాలుంటాయి ఆయే. నువ్వు నన్ను మాడికాయ తినియలేవు, తాను చేయనియలేవు, పండుకొని ఇయ్యలేవు, ఫోన్ ఇయ్యలేవు. అందుకే నీ మీద పగతోటి ఫోన్ చేసి నరసను ఇట్లా వేయమన్నా.
అబ్బా Kannayya, ఒక్కసారి నిజంగా దయ్యం అనుకుని గుండె అయిపోయినట్టు అనిపిస్తున్నా. అవ్వా ఇంకోసారి ఉన్న తోలుకొచ్చుకోదురు కావాలి.
అది బెస్ట్.
అమ్మా ఈ మధ్యలో గిట్ల తయారయ్యారు.
దయ్యమన్నా ఇంతకుముందే పరిచయం అయింది.
అమ్మా దయ్యమా? ఓరు నా అమ్మో.
అరే Kannayya, ఇంకోసారి దయ్యం జోలు తీయకురా, నా దయ్యం అంటే భయం, నీకు ఏదంటే తీస్తా.
సరేనే మహేష్ అన్న, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నేను నిన్ను అర్థం చేసుకుంటా, సరేనా?
సరేరా. ఏం కావచ్చు.